వర్షాకాలం వచ్చినా కొన్ని చోట్ల ఇంకా తాగునీటి కోసం ఎదురుచూపులు తప్పడం లేదు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం గవలపల్లి చౌరస్తా వద్ద తాగునీటి కోసం గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. పదిహేను రోజులుగా తాగునీటి సరఫరా నిలిచిపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానికులు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకుని సమస్యను పరిష్కరించాలని వారు కోరారు.
నీళ్ళు రాక పదిహేను రోజులు కొని ఇంకా వస్తుంది వస్తుంది ట్యాంక్ వలిగిపోయిందేమో చేపిస్తారేమో చేపిస్తారేమో అనుకున్నాం. మాకు సర్పంచ్ దిగిపోతుందని ఆయన సాధించుకున్నాం. మరి ఇది వారి దాకా గిన్నె వదులుకోవాలి, నీళ్ళు లేకుంటే ఆగుతామా? వాళ్ళు ఎత్తలేరు. సెక్రటరీ చేయమంటే ఈయన చెయ్యి, అని చేయమంటే ఈయన చెయ్యి, ఈయన చేయమంటే మరి ఓరికి చేస్తాం మేము? ఇక మేము కావాలన్నా మరి మీరు వచ్చి ఛాయ్ తాగుతారా మరి?
పదిహేను రోజులు అవుతుంది రోడ్డు మీదకి. పదిహేను రోజుల కోలే ఫోన్లు చేస్తే కూడా సెక్రటరీ లేపుతలేడు, సర్పంచ్ లేపుతలేడు.
ఆ నీళ్ళు లేదు ఛాయ్ పెడితే వాళ్ళని ఛాయ్ తాగేటోడు ఎట్లా తాగుతాడు?
మాకు ఒక్క ట్యాంకర్.
వర్షాకాలం వచ్చినా కొన్ని చోట్ల ఇంకా తాగునీటి కోసం ఎదురుచూపులు తప్పడం లేదు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం గవలపల్లి చౌరస్తా వద్ద తాగునీటి కోసం గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. పదిహేను రోజులుగా తాగునీటి సరఫరా నిలిచిపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానికులు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకుని సమస్యను పరిష్కరించాలని కోరారు. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
చిన్నశంకరంపేట మండలం గవలపల్లిలో పదిహేను రోజులుగా తాగునీటి సరఫరా నిలిచిపోయింది. ఒకవైపు ఇటు సర్పంచుల పదవీ కాలం పూర్తవడం, స్పెషల్ ఆఫీసర్లకు అక్కడ అప్పచెప్పారు, ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి కూడా గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ రోజు ఉదయమే వాళ్ళు రోడ్డెక్కి ఖాళీ బిందెలతో నిరసన తెలిపారు. ఈ క్రమంలో ప్రధాన రహదారిలో ట్రాఫిక్ నిలిచిపోయింది. కొంతమంది వాళ్ళకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ తాము పదిహేను రోజులుగా ఇబ్బంది పడుతున్నాం, తాగునీటిని కొనుగోలు చేస్తున్నాం, వాళ్ళు కూడా సకాలంలో రాక ఇబ్బందులు అయితే తలెత్తున్నాయని చెప్పేసి మహిళలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికీ సెక్రటరీకి కాల్ చేసినప్పటికీ ఆయన తనకేమీ తెలియదు అన్న సమాధానం ఇస్తున్నారని చెప్పేసి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు తమ గ్రామంలో తాగునీటి సరఫరాను పునరుద్ధరించాలి. అసలు ఏ కారణం చేత తాగునీటి సరఫరా నిలిచిపోయిందో కూడా వాళ్ళు కనీసం చెప్పట్లేదు అని చెప్పేసి అని అంటున్నారు. మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం గత కొంతకాలంగా పైప్ లైన్లలో ఇబ్బంది కారణంగానే తాగునీటి సరఫరా నిలిచిపోయినట్టు తెలుస్తుంది. అవి పూర్తి స్థాయిలో వాటిని రిపేర్ చేస్తే తప్ప తాగునీటి తాగునీరు అందించే అవకాశం లేదు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి తమ గ్రామానికి తాగునీటి సరఫరాను తొందరగా పునరుద్ధరించాలని చెప్పేసి గ్రామ మహిళలు అయితే కోరుతున్నారు. సౌజన్య.
రైట్.